వైసీపీ నేత అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
వాళ్ళు ఇప్పుడు chandrababu నాయుడు గారి సంకలో ఉన్నారు కాబట్టి, chandrababu నాయుడు గారిని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి, ఒక ఆయనేమో పార్లమెంట్ సభ్యుడు, ఒక ఆమెమో ఎమ్మెల్యే గారు కాబట్టి, ఆ వారి పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి మాత్రం ప్రొటెక్షన్ ఉంటుంది. దేనిలో ఈనాడు ఆంధ్రజ్యోతిలో రాయటంలో మాత్రం, సిట్లో మాత్రం వాళ్ళు ఏమి కదపరు. కానీ జ కానీ సుబ్బారెడ్డి గారి మాట మాత్రం పుంకాలు పుంకాలుగా రాసే ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా not only chairman, ఒక పర్చేజింగ్ కమిటీ ఉంటుంది. ఆ పర్చేజింగ్ కమిటీ chandrababu నాయుడు గారి టైంలో, అంటే ఇప్పుడు ఈ టైంలో కొలుసు పార్థసారథి గారు మీ అందరికీ తెలుసు, మా పార్టీలో కూడా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నారు, ఇప్పుడు మంత్రిగా పనిచేస్తున్నారు. కొలుసు పార్థసారథి గారు దానిలో మెంబర్గా ఉన్నారు. అలాగే సౌరభ్ గోరా టీటీడీ సభ్యుడు ఆయన ఉన్నాడు. చెన్నైకి చెందిన కృష్ణమూర్తి కూడా ఉన్నారు. వీళ్ళందరూ పర్చేజింగ్ కమిటీలో మెంబర్స్. నెయ్యి కొనాలన్నా, ఏ పదార్థం కొనాలన్నా ప్ర ప్రసాదానికి సంబంధించి కానీ మరొక దానికి కానీ వీళ్ళ అప్రూవల్ కావాలి. వీళ్ళ పాత్ర కూడా ఏమీ లేదని అంతా సుబ్బారెడ్డి గారి పాత్ర ఏంటంట. ఎందుకంటే సుబ్బారెడ్డి గారు వైసీపీలో ఉన్నాడు కాబట్టి, సుబ్బారెడ్డి గారు కీలక నాయకుడు కాబట్టి, ఆయన మీద బురదలాలనేటువంటి ఒక దుర్బుద్ధితో ఈ కార్యక్రమాన్ని అంతా చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, మీరు చూశారు chandrababu నాయుడు గారు ఇంతకుముందు కూడా చెప్పా, మళ్ళీ చెప్తున్నా, అసలు నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలు ఏంటండి నాకు అర్థం కాదు. స్వచ్ఛమైన మూడు వేలు మూడు వందల ఇరవై రూపాయలు కొంటానంటే ఇది కల్తీ అన్నాడు. ఈనాడు వాళ్ళు ఏమన్నారంటే కనీసం వెయ్యి రూపాయలు ఉంటుంది, పదహారు వందలు అని ఉంటుంది. పదహారు వందలు వెయ్యి కాకోకుండా కొన్నారా అంటే మూడు వందల ఇరవై రూపాయలు కొన్నారు కదా, ఇది కల్తీ అన్నారు. రేటు బట్టి కల్తీ చేశారు. ఇప్పుడు ఎంత కొంటున్నారు? కనీసం వెయ్యి రూపాయలు కొంటున్నారా ఈనాడు చెప్పినట్టు? లేదు. chandrababu చెప్పినట్టుగా మూడు వేలు కొంటున్నారా? లేదు. వెయ్యి రూపాయలు లోపే కొంటున్నారు. కాకపోతే మూడు వేల ఆరు వందలకు పై కొంటున్నారు అనుకో, అది వేరే విషయం. మూడు వందల ఇరవై రూపాయలు పైన కొంటున్నారు. మరి ఇది కల్తీకి నెయ్యి కాదా అని అడుగుతా ఉన్నా. అంత చౌక ఎందుకు వచ్చింది? దాన్ని మీరు ఆలోచించాలి. అక్కడ దాకా ఎందుకు? అసలు chandrababu నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కొన్న నెయ్యి ఖరీదు ఎంత అంటే రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు మాత్రమే కొన్నాడు. ఈ విధంగా chandrababu నాయుడు గారు ఏదో ఒక విధంగా దైవాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, మా పార్టీని బురద జల్లాలని, హిందువులను దూరం చేయాలని ఒక దుర్బుద్ధితో బాబు కొడుకులు ఇద్దరు కూడా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి దైవం అంటే నిజంగా నమ్మకం లేదు. ఉంటే కలవని కల్తీని కలిసినట్టుగా చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక నీచమైన రాజకీయంగా chandrababu నాయుడు గారు వారి కుటుంబ సభ్యులు వ్యవహరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇదే విధంగా అనేక రకమైనటువంటి అనేక టాకులు. ఇప్పుడు నేను ఒక విషయం కూడా చెప్తున్నాను, అసలు సిస్టమ్ ఎలా ఉంటుందంటే, నెయ్యి ఒక పవిత్రమైనటువంటి లడ్డూ కోసం తయారవుతున్న నెయ్యి కిందే టెస్ట్ చేయబడిద్ది, అనుమానం ఉంటే కింద నుంచి పంపించేస్తారు. కొత్త కాదు ఇది. అంతకుముందు chandrababu నాయుడు గారి టైంలో, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో, అంతకుముందు అనేక సందర్భాల్లో ఏమాత్రం డౌట్ వచ్చినా సరే ఇది వెనక్కి పంపించేసి మళ్ళా తెప్పించుకొని మళ్ళా టెస్టులు చేసి టెస్టుల్లో పాస్ అయిన తర్వాతే కొండ మీదకు వెళుతుంది నెయ్యి, లడ్డూలు తయారవుతాయి. ఒకసారి కొండ మీదకు నెయ్యి వెళ్ళింది అంటే ట్యాంకరు అది కల్తీ లేని నెయ్యి అని పూర్తి సర్టిఫికెట్ వచ్చిన తర్వాత, నమ్మిన తర్వాత, ఈవో దాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత మాత్రమే కొండ మీదకు వెళ్తుంది. ఇంత పటిష్టమైనటువంటి వ్యవస్థ అక్కడ ఉన్నప్పుడు chandrababu నాయుడు గారు తూచిన చేశాడు, పంది కొవ్వు పశువుల కొవ్వు కలిసేశారు రెడ్డుల్లో తినేశారు అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది చాలా అపవిత్రమైనటువంటి కార్యక్రమం. నారా chandrababu నాయుడు గారు దేవాలయాల్ని, దైవాన్ని అడ్డం పెట్టుకుని ఇలాంటి ఘోరమైనటువంటి తప్పిదాలు చేస్తున్నటువంటి chandrababu నాయుడు గారిని ఆ భగవంతుడు కూడా క్షమించడని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఒక్కటే, what supreme court said, నెయ్యిలో కల్తీ ఉందా లేదా తెలుసుకోమని చెప్పారు. దాని మీద పోయింది. ఇప్పుడు ఎవడిని లోపలేద్దాం, ఎవడి మీద కక్ష సాధించుకుందాం అనేటువంటి కార్యక్రమాలు ఇవాళ chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి సిట్ చేస్తున్నది. అంతేకాదు, బోలేబాబా డైరీ పాల సేకరణ విషయంలో కూడా భిన్నాభిప్రాయాలు రాస్తుంటారు వాళ్ళే. అసలు బోలేబాబాకి ఈ నెయ్యి సప్లైకి కాంట్రాక్ట్ వచ్చిన ఆయనకి అసలు పాల సేకరణ లేదని ఒకసారి రాస్తాడు, రెండో చోటేమో పాల సేకరణ అద్భుతంగా చేస్తున్నారని వాళ్ళే రాస్తారు. ఈ రకంగా రకరకాల భిన్న ఉత్తరప్రదేశ్లో అరవై వేల మంది దగ్గర నుంచి పాడిని వీళ్ళు సేకరిస్తున్నారు బోలేబాబా వాళ్ళని ఒకసారి ఫైండింగ్ ఇస్తారు, రెండోసారి ఏమో అసలు వీళ్ళకి పాల వ్యాపారంతోనే సంబంధం లేదని ఇస్తారు. ఈ రకంగా తప్పటడుగులు వేసే కార్యక్రమం. ఎందుకంటే ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, సుబ్బారెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో చేస్తున్నటువంటి వ్యవహారం కాబట్టి పొంతన లేనటువంటి వ్యవహారాలుగా నడుపుతున్నటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో ఆ పద్ధతుల్లో దీన్ని నడపకోకుండా కేవలం కక్ష సాధింపు చర్యల కోసమే నడిపేటటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు క్షమించరు, చివరికి దైవం కూడా క్షమించదు. ఇప్పటికైనా తెలుసుకొని బాబు కొడుకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష సాధించే కార్యక్రమాలు చేయొద్దని, అలా చేస్తే మీరు ఆ పాపాన్ని అనుభవిస్తారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
కోర్టు పరిధిలో ఉన్న విషయాలు వాళ్ళు ఎందుకని రేస్ చేస్తున్నారు సార్?
కోర్టు పరిధిలో
అదే సుప్రీంకోర్టు కూడా ఒక గైడ్లైన్స్ ఇచ్చింది.
ఆ గైడ్ లైన్స్ అన్నింటినీ కూడా చెత్తపుట్టలు వేశారు. మళ్ళీ కోర్టుకు వెళ్తే కదా తెలిసేది. ఆ గైడ్ లైన్స్ అన్నీ కూడా వదిలేసి ఆ చిన్నప్పన్నో పెద్దప్పన్నో వాడినో వీడినో పట్టుకురావడం, వాడి పేరు చెప్పు వీడి పేరు చెప్పు అని ఒత్తిడి చేయటం, ఇలా నేను చెప్తున్నట్టుగానే రాజకీయ కక్షతో చేసుకోవటమే. కోర్టుకు వెళ్ళింది ఎవరు? సుబ్బారెడ్డి గారు వెళ్ళాడు. సిబిఐ ఎంక్వైరీ కూడా వేయమన్నారు, సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో జరగాలన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సిట్ అధికారులనే chandrababu నాయుడు గారు వేశాడు. వాళ్ళు నాటకం ఆడుతూ ఉన్నారు. ఇది ఎప్పుడో పగులుతుంది, ఇది దుర్మార్గమైన విషయం, సుప్రీంకోర్టు ఇంటర్ఫీరెన్స్ ఉంది, ఇష్టం వచ్చినట్టుగా ఆడితే ఆటలు సాగవని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఒకవైపున సుప్రీంకోర్టు, మరొక వైపున దైవం, వీటి మధ్యన chandrababu చెలగాటమాడుతున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కక్ష సాధించడం కోసం చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన పనికి మూల్యం చెల్లించక తప్పదని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.